మొంథా తుఫాన్ ప్రభావంతో ఉదయగిరి నియోజకవర్గ పరిధిలోని పలు లోతట్టు ప్రాంతాలు తీవ్రమైన వర్షాలు, బలమైన ఈదురుగాలులు, తీవ్ర చలిగాలుల పరిస్థితుల్లో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ ముందుకు వచ్చి స్వయంగా వరద బాధిత ప్రాంతాలలో పర్యటించి పరిస్థితిని పరిశీలించారు. ఆయన ఉదయగిరి మండలంలోని బిజ్జంపల్లి గ్రామంలోని ఎస్సీ ఎస్టీ కాలనీలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సందర్శించి అక్కడ తాత్కాలికంగా ఆశ్రయం పొందిన బాధిత కుటుంబాలతో మాట్లాడారు. వారి సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుని ప్రభుత్వ యంత్రాంగం వెంటనే అవసరమైన సదుపాయాలను కల్పించాలని ఆదేశించారు. చలి కారణంగా ఇబ్బంది పడుతున్న 50 కుటుంబాలకు పైగా తక్షణ సాయంగా ఆయన స్వయంగా దుప్పట్లు, పండ్లు, తినుబండారాలు, త్రాగునీటి బాటిళ్లు పంపిణీ చేశారు.
టెంపరీ ఏంటనేది ఎవరితో మాట్లాడతాను. ఏం చేయాలో టెంపరీగా ఇల్లు రిపేర్ చేసి రూఫ్ వేయడం ఏదో టెంపరీ ఉండాలి కదా. బెడ్ రెడీ చేయాలి, కట్టాలని చేయాలని డబ్బులు లేదు. టెంపరీగా వాళ్ళ ఇల్లు డ్యామేజ్ అయిపోయింది. దానికి ప్లాన్ ఏదో ప్లాన్ రెడీ చేయమని ఆయన 2 రోజులు అయిన తర్వాత నేను కూడా వస్తాను, మొత్తం చూస్తాను, వచ్చి అన్ని ఇళ్ళు చూస్తాను. ప్లాన్ రెడీ చేయమని చెప్పి లాస్ట్ నోట్స్ రాసుకుంటాను. 66 ఇళ్ళు ఉన్నాయి. 66 ఇళ్ళు ఎన్ని డ్యామేజ్ అయినాయి చూసుకొని ఒక అన్ని కంప్లీట్ చేసి మళ్ళీ లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేయించుకునేటట్టు చూడాలి. లేకపోతే ఏడుంటారు వీళ్ళందరూ పోయి? అమ్మ మీరు 2-3 రోజులు ఇక్కడే ఉండండి అమ్మా, అడిగి పోకండి, మీరు ఏడే ఉండండి. నేను 2-3 రోజులు అయిన తర్వాత నేను వస్తాను. నేను వచ్చి పలకరిస్తాను, పలకరించి వస్తాను. ధైర్యంగా ఉండండి. అందరూ మొత్తం చిన్నపిల్లలు అమ్మ, 7-8 మంది ఉన్నారు. మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ఈ ఊరు లేదు.